Nellore నగరంలోని స్థానిక దర్గా మిట్టనందు జరిగిన విలేకరుల సమావేశంలో ఎలసరి దేవాదానం మాట్లాడుతూ సర్వే నెంబర్ 461, 465 ఫ్లాట్ నెంబర్ 1 నందు 18 అంకణాల స్థలం 2011 సంవత్సరం నందు బొందిలి హైమావతి వద్ద కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని, ఇది మొత్తం 60 అంకణాల స్థలమని, అందులో వేరే వ్యక్తులు 42 అంకణాలు కలిగి ఉన్నారని, నా స్థలం ఆక్రమణ స్థలమని అంటూ కోర్టులో కేసు వేశారు. హైకోర్టు వారు 2014 నందు నాకు చెందిన స్థలమని నిర్ధారించారు. తదనంతరం మున్సిపాలిటీ వారు నీటి కుళాయి ఏర్పాటు చేశారు. ఖాళీ స్థలానికి ట్యాక్స్ కట్టించుకున్నానని, బిల్డింగ్ కట్టుటకు అనుమతి పొందినానని, కావున మున్సిపల్ అధికారులు వెంటనే పరిశీలించి నా స్థలం హద్దులు ఏర్పాటు చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
నేను ఇక్కడ ఈ సర్వే నెంబర్ల ప్రకారం ఇక్కడ ఈ 60 అంకణాల బిట్టు నాకుంది, నా ప్లాటు. దాంట్లో బచ్చు సురేష్ బాబు గారికి ఒక 2 సార్లు నేను 35 అంకణాలు ఒకసారి, 7 అంకణాలు ఒకసారి రిజిస్ట్రేషన్ చేస్తున్నాను, అమ్మాను. ఇప్పుడు మిగతా 18 అంకణాలు మేము ఉంచుకోవాలనుకున్నాము. అప్పుడు మళ్ళీ పరిస్థితి బాగాలేకుండా నేను ఇప్పుడు ఈ 2011లో దేవా గారికి అమ్మాను, రిజిస్ట్రేషన్ చేశాను అనమాట.
ఎలసిరి దేవదానం
అది ఇప్పుడు ఆయన మళ్ళీ కాదు అంటున్నారు, అంటే ఆక్యుపై చేశారు అది ఇది అని ఆయన ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి అంటున్నారు.
ఆక్యుపై చేసినాడు.
అది మంచిది కాదు కదా. ఆయనకి రిజిస్ట్రేషన్ చేశాను, ఈయనకి రిజిస్ట్రేషన్ చేశాను. ఆయనకి చెల్లినప్పుడు ఈయనకి ఎందుకు చెల్లదు? అది నేను అడుగుతున్నాను.
నా పేరు ఎలసిరి దేవదానం. నేను బొందిల హైమావతమ్మ దగ్గర సర్వే నెంబర్ 461-65లో 2011 ఆగస్టు 12వ తేదీ నేను 18 అంకణాలు కొనడం అయినది. అంతకుముందు నాకు ముందు 1989లో డాక్యుమెంట్ నెంబర్ 4016లో నాకు అమ్మినటువంటి బొందిల హైమావతమ్మ వాళ్ళ పెదమ్మ గారు అయినటువంటి అత్తల సింగ్ లక్ష్మీబాయి దగ్గర 60 అంకణాలు రిజిస్టర్ చేసుకునింది. రిజిస్టర్ చేసుకున్నప్పుడు 60 అంకణాల్లో దక్షిణపు హద్దు గోడ Nellore కోఆపరేటివ్ స్పిన్నింగ్ మిల్లు వారి ఉత్తరపు గోడని కూడా 60 అంకణాలకు రాస్తుంది. తదుపరి ఆమె 90లో బొత్సు సురేష్ అనే అతనికి 35 అంకణాలు డాక్యుమెంట్ నెంబర్ 4520 1990లో 60 అంకణాల్లో 35 అంకణాలు బొత్సు సురేష్ గారికి అమ్మింది. తర్వాత 92లో అదే బొత్సు సురేష్ గారు డాక్యుమెంట్ నెంబర్ 564 1992లో
అదే ఇప్పుడు మీరు ఒక నిమిషం పూర్తిగా 2011లో కొన్నారు, దాని తర్వాత ఏమైందో చెప్పండి. ఆ మ్యాటర్ కాదు కావాల్సింది.
ఈరోజు ఎంక్రోచ్మెంట్ చేశారని కంప్లైంట్ చేశారు. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగిని. నేను అన్ని పరిశీలించి అన్ని క్షుణ్ణంగా చూసి ఈసీలు రిజిస్టర్ డాక్యుమెంట్లు అన్నీ చూసి లీగల్ ఒపీనియన్ తీసుకొని నేను కొన్నటువంటి డాక్యుమెంటు, కొన్నట్టు స్థలము. ఈరోజు బొత్సు సురేష్ అనే అతను ఏటీఎం బాడీకి ఇచ్చున్నాడు, ఫ్రంట్ వెనక హోటల్కి ఇచ్చున్నాడు. అతనికి దోవలేదు కనుక నేను ఎంక్రోచ్మెంట్ చేసినట్టుగా నా మీద అప్పీల్ చేశాడు. నేను ఎటువంటి కూడా బాధపడటం లేదు. దీన్ని అధికారులు ఆల్రెడీ మున్సిపాలిటీ కమిషనర్ గారు గతంలో నేను హైకోర్టుకు పోగా ఎవరైతే రిత్విక్ లేఅవుట్ ఓనరు గణపనేని ప్రసాద్ నాయుడు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ మీద నేను అప్పీల్ చేయడం జరిగింది హైకోర్టు, గౌరవ హైకోర్టులో. వారి ద్వారా నేను ఆర్డర్ కూడా పొంది ఉన్నాను. 2024లో ఆర్డర్ ఇచ్చారు. తదుపరి నేను మున్సిపాలిటీకి ట్యాక్స్ కట్టాను, పిఎల్టీ కట్టాను, తర్వాత బిల్డింగ్ ప్లాన్కి డబ్బులు కట్టాను, బిల్డింగ్ ప్లాన్ పర్మిషన్ కూడా ఇచ్చినారు. తర్వాత కొలాయి కూడా వచ్చి వాళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి నాకు కొలాయి బిగించడం అయింది. నేను బోర్ వేస్తున్నాను ఆల్రెడీ, కరెంటు మీటర్ బిగించున్నాను, నా పేరుతో ఉంది. కాబట్టి ఇది క్షుణ్ణంగా అధికారులు పరిశీలించి దీనిపై సమగ్ర విచారణ జరిపి తగు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను. ఈరోజు గతంలో నేను మున్సిపల్ కమిషనర్ గారికి సర్వే చేయమని అడగ్గా మున్సిపల్ సర్వేయర్ వచ్చి కొలిచి నాకు హద్దులు అన్నీ ఇచ్చి నాకు సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ రాళ్ళు కూడా పెరికేశారు. ఎవరైతే నా మీద అప్పీల్ చేశారో వాళ్ళు పెరికేశారు. కాబట్టి అధికారులు దీన్ని త్వరితగతిన దీన్ని విచారణ జరిపి దీన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు 28/6/2025న హీరింగ్కి ఈరోజు నన్ను 10 గంటలకు పిలిచారు. నేను నా ప్రభుత్వ ఉద్యోగానికి సెలవు పెట్టి నేను ఈరోజు వచ్చున్నాను. వాళ్ళ అధికారులు మరలా టైం మార్చారు. మేము కానీ మా కరెక్ట్ టైంకి మేము వచ్చున్నాము. ఈ విషయం మీకు మీడియా ద్వారా వాళ్ళకు కూడా తెలియపరుస్తున్నాం.